మిమ్మల్ని ఎవరూ టచ్ చేయలేరు. బూట్లలో బిర్యానీ ఆకు పెట్టుకుంటే మీ లైఫ్ టర్న్. మన దేశంలో చాలా రకాల నమ్మకాలు ప్రచారంలో ఉన్నాయి. వీటిలో కొన్ని ప్రాక్టికల్గా అనిపిస్తే మరికొన్ని వింతగా ఉంటూ అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. ఇలాంటి వాటిలో ఒకటి షూ లో బిర్యానీ ఆకు తేజపత్ర పెట్టుకోవడం. ఇలా చేస్తే జీవితంలో చాలా మార్పులు వస్తాయని నమ్ముతారు. ఇది వందల ఏళ్లుగా వస్తున్న ఒక ఆచారం. ఈ చిన్న పని మనల్ని విజయానికి దగ్గర చేస్తుందని నమ్ముతారు. ఇది కేవలం మూఢనమ్మకం కాదు, దీని వెనుక ఒక పెద్ద చరిత్ర, కొన్ని పవర్ఫుల్ రీజన్స్ కూడా ఉన్నాయి. వేల ఏళ్ల నాటి నమ్మకం బిర్యానీ ఆకుకి సక్సెస్ కి ఉన్న లింక్ ఈనాటిది కాదు. పురాతన గ్రీస్, రోమ్ కాలం నాటిది. అప్పట్లో బిర్యానీ ఆకులను కేవలం వంటల్లోనే కాదు, గెలుపుకి, గౌరవానికి ఒక సింబల్గా చూసేవారు. యుద్ధాల్లో గెలిచిన రాజులకు, క్రీడల్లో గెలిచిన ఛాంపియన్స్ కి, గొప్ప కవులకు బిర్యానీ ఆకులతో చేసిన కిరీటాలు పెట్టేవారు. ఆ నమ్మకమే ఇప్పటికీ కొనసాగుతోంది. షూలో బిర్యానీ ఆకు పెట్టుకుంటే మనం వేసే ప్రతి అడుగులో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందని నమ్ముతారు. ఇది మన ప్రతి అడుగును మన గోల్ వైపు వేస్తున్నట్టుగా ఫీల్ అయ్యేలా చేస్తుంది. సైంటిఫిక్ బెనిఫిట్స్. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, దీనివల్ల కొన్ని ప్రాక్టికల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. బిర్యానీ ఆకు నుంచి వచ్చే మంచి వాసన షూలో ఉండే బ్యాడ్ స్మెల్ను నేచురల్గా తగ్గిస్తుంది. కెమికల్ స్ప్రేల కంటే ఇది బెస్ట్ ఆప్షన్. అంతేకాదు, ఇందులో ఉండే యాంటీబ్యాక్టీరియల్ గుణాలు పాదాలకు హాని చేసే బ్యాక్టీరియాను కంట్రోల్ చేసి మన పాదాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఇది పర్యావరణానికి కూడా ఎలాంటి హాని చేయదు. ఈ పద్ధతిని ఎలా పాటించాలి? ఈ ట్రెడిషన్ను ఫాలో అవ్వడం చాలా ఈజీ. బాగా ఎండిన శుభ్రమైన ఒక బిర్యానీ ఆకును మీ షూ లోపల, ఇన్సోల్ అడుగున ఉండే మెత్తటి పొర కింద జాగ్రత్తగా పెట్టాలి. దీనివల్ల అది నలిగిపోకుండా సేఫ్గా ఉంటుంది. ఆకు వాసన తగ్గినప్పుడు లేదా విరిగిపోయినప్పుడు పాతది తీసేసి కొత్తది పెట్టుకోవాలి. పచ్చి ఆకు వద్దు, ఎందుకంటే అది వెంటనే నలిగిపోతుంది. సక్సెస్ కు సరైన మైండ్ సెట్. నిజానికి ఈ ఆచారం వెనుక ఉన్న అసలైన పవర్ మ్యాజిక్ కాదు, సైకాలజీ. మీ షూలో విజయానికి సింబల్గా భావించే ఒక వస్తువు ఉండటం వల్ల అది రోజూ మీ లక్ష్యాలను మీకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఉదయాన్నే షూ వేసుకున్నప్పుడు అది మీకు నేను నా లక్ష్యం వైపు నడుస్తున్నాను అనే ఒక పాజిటివ్ వైబ్ ఇస్తుంది. ఈ చిన్న నమ్మకం మీలో కాన్ఫిడెన్స్ ను పెంచి రోజంతా మిమ్మల్ని మోటివేటెడ్ గా ఉంచుతుంది. ఇది మీ మైండ్ సెట్ ను సక్సెస్ వైపు నడిపించే ఒక పవర్ఫుల్ సైకలాజికల్ టెక్నిక్. ప్రతి అడుగులోనూ మిమ్మల్ని ముందుకు నడిపించే ఈ చిన్న అలవాటు మీ సక్సెస్ జర్నీకి మంచి బూస్ట్ ఇవ్వగలదు. భారత్లో ఈ ట్రెండ్ షూలో బిర్యానీ ఆకు పెట్టుకోవడం అనేది పాశ్చాత్య దేశాల్లో పుట్టిన నమ్మకం. అయితే మన దేశంలోనూ బిర్యానీ ఆకును అదృష్టానికి చిహ్నంగా చూస్తారు.
money అట్రాక్ట్ చేయడానికి పర్సులో పెట్టుకోవడం, నెగటివ్ ఎనర్జీని పోగొట్టడానికి బిర్యానీ ఆకులను ఇంట్లో కాల్చడం వంటివి పాటిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.